బాగీకి ఏమవుతుందా అని అమర్ కంగారుగా ఐసీయూ ముందు అటు ఇటు తిరుగుతూ ఉండగా రామ్మూర్తి డీలా పడిపోయి అక్కడ కూర్చుంటాడు. అప్పుడు అంజు పిల్లలు ముగ్గురితో, ఇప్పుడు మన మిస్సమ్మని కాపాడేది ఆ దేవుడు మాత్రమే, గుడికి వెళ్ళి దేవునికి మొక్కుకుందాం పదండి అని అనగానే మిగతా ముగ్గురు పిల్లలు అంజు వెంట కదులుతారు. అందరూ కలిసి శివయ్య టెంపుల్కి వెళ్తారు. ఇక అక్కడ మిస్సమ్మ పరిస్థితిని పంతులు గారికి చెప్పగానే హోమం జరిపించమని చెప్తారు పంతులు గారు. నలుగురు పిల్లలు కూర్చొని హోమాన్ని స్టార్ట్ చేస్తారు. రాజు సరస్వతి వెనకాలే ఉండి బాగి బ్రతకాలని దేవునికి దండం పెడుతూ ఉంటారు. మిగతా అనాథ పిల్లలు విఘ్నేశ్వరుని దగ్గరికి వెళ్ళి వేడుకుంటూ ఉంటారు. బాగి బ్రతకాలని, బాగి బాగుండాలని అనాథ పిల్లలు గుడి చుట్టూ పొర్లు దండాలు కూడా పెడతారు. అఖండ దీపం కొట్టుకుంటూ ఉంటుంది. పిల్లల పూజ ఫలితమో హోమం ఫలితమో అనాథ పిల్లల ప్రార్థనలో తెలీదు, కానీ ఒక్కసారిగా ఆ బాగి గట్టిగా ఊపిరి పీల్చుకొని ఎగబీలుస్తూ ఉంటుంది. ఇక అది చూసిన డాక్టర్ కమాన్ అంటూ కంగారుగా బాగీని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక బాగి ప్రమాదం నుండి బయటపడ్డట్టేనా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.